Hi friends, welcome to my channel. ఇల్లాలి ముచ్చట్లకు కూడా స్వాగతం అండి. అవును, ఇల్లాలంటే గుర్తుకొచ్చింది. మొదటి నుంచి ఆడవాళ్ళకే అలవాటు ఉండేది. కాస్త కుస్తో భర్త ఇచ్చిన డబ్బులు మిగిలితే ఎక్కడ దాచుకునేవాళ్ళు గుర్తుందా? అదేనండి బాబు, పోపుల పెట్టె. అవును, పోపుల పెట్టెంటే గుర్తుకొచ్చింది. అందులో ఉపయోగించేవన్నీ కూడా ఎంత మంచివి కదండి. అన్నీ కూడా ఆరోగ్యానికి మేలు చేసేవే. అందులో ముఖ్యంగా ఒకటి ఉందండి. నేనెప్పుడూ అంటూ ఉంటాను కదా, జీలకర్ర ఇది బూజుకర్ర, ఇది శరీరంలోని బూజునంతా తీసేస్తుందని. ఈరోజు మరి ఆ జీలకర్ర గురించి పూర్తిగా విషయాలన్నీ తెలుసుకుందాం. ఓకే. భారతీయుల ఇళ్లల్లోని పోపుల పెట్టె ఔషధాల గని. అందులో దాచుకుని వాడే పదార్థాలన్నింటికీ ఔషధ గుణాలున్నాయి. తప్పకుండా ప్రతిరోజు వాడే ఆ దినుసులలో జీలకర్ర ఒకటి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అందుకే జీర్ణానికి జీలకర్ర అన్నారు. ఉదర భాగానికి సంబంధించిన పలు అనారోగ్యాలను తగ్గిస్తుంది. చూసేందుకు సూక్ష్మంగా కనిపిస్తుంది, కానీ అది చేసే మేలు చాలా ఉంది. నోటికి వగరుగా అనిపిస్తుంది, కానీ దానిలో ఉన్న జీలక నూనె వల్ల ఆ రుచి వస్తుంది. కుమినాల్డిహైడ్ అనేది ఆ తైలంలోని ప్రధాన రసాయనం. ఇది నలభై నుంచి యాభై శాతం ఉంటుంది. జీలకర్రలో ఇంకా iron, magnesium, vitamin B, calcium, మ్యాంగనీసులు ఉంటాయి. జీలకర్ర ప్రత్యక్షంగా వాడతారు లేదా చూర్ణంగా వాడతారు. ఎలా వాడినా దానివల్ల ఎటువంటి చెడు ప్రభావం ఉండదు. సైడ్ ఎఫెక్ట్ లేని ఔషధం ఇది. మరి అందుకే దీన్ని దివ్య ఔషధం అన్నారు. ఇంకా దీనివల్ల ఏ ఏ ఉపయోగాలున్నాయో చూద్దాం. కడుపులో మంట, ఎసిడిటీ, కడుపు ఉబ్బరం వంటి వాటికి విరుగుడు జీలకర్ర కషాయం. జీర్ణక్రియ సరిగ్గా లేనందున వచ్చే ఇబ్బందులు తొలగిస్తుంది. అజీర్ణంతో వచ్చే కడుపు నొప్పికి విరుగుడుగా పనిచేస్తుంది. బహిష్టు సమయంలో వచ్చే పొత్తి కడుపు నొప్పులకు జీలకర్ర కషాయం తగ్గిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. పుల్ల తేన్పులు రాకుండా అడ్డుకుంటుంది. గొంతులో మంట, కడుపులో మంటలను ఆపుతుంది. జీలకర్ర కడుపులో ఉత్పత్తి అయ్యే జీర్ణ రసాలను ఉత్తేజపరుస్తుంది. పిండి పదార్థాలు, కొవ్వులు సులభంగా జీర్ణమయ్యేలా చేస్తుంది. కడుపులో ఎటువంటి ఇబ్బంది అనిపించినా వెనువెంటనే జీలకర్ర ఇస్తారు పెద్దలు. అన్ని వయసుల వారికి ఇది సరిపోతుంది. గర్భిణీలకు కూడా ఇది మంచిది.
గర్భిణీలకు ప్రసవ సమయానికి పాలు పడాలి. స్తనాలలో పాల ఉత్పత్తికి జీలకర్ర సహాయపడుతుంది. పాలను ఉత్పత్తి చేసే చర్యలో జీలకర్రలోని జీవరసాయనాలు మేలు చేస్తాయని నిరూపణ కూడా జరిగింది. విరేచనాలకు విరుగుడు జీలకర్ర. దానిని వేయించి తీసుకోవాలి. జీలకర్రలోని సూక్ష్మజీవుల సంహార, విరోచనాల నిరోధక గుణాల వల్ల వెంటనే కడతాయి. బంక విరోచనాలకు జీలకర్ర పనికొస్తుంది. జీలకర్ర పొడిని పెరుగుతో కలిపి తీసుకుంటే విరేచనాలు ఆగుతాయి. ప్రసవం తర్వాత ఆరోగ్యం తిరిగి సాధారణ స్థితికి రావడానికి జీలకర్ర, వాము, బెల్లం కలిపి ఇవ్వడం భారతదేశంలో సాంప్రదాయం. జీలకర్రలో గర్భాశయ శోధక గుణాలున్నాయి. గర్భాశయంలో దాగి ఉన్న ఇతర ఇన్ఫెక్షన్స్ని తొలగించటం, గర్భాశయం త్వరగా తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడం చేస్తోంది జీలకర్ర. పంచజీరక పాకం అనే ఆయుర్వేద తయారీని మహిళలకు ఇస్తూ ఉంటారు. రోగ నిరోధక వ్యవస్థను మెరుగుపరచగలిగినది జీలకర్ర. ఇందులో ఐరన్, ఇతర పీచు పదార్థాలు ఉన్నాయి. రోగాలు రాకుండా అడ్డుకోగలిగిన గుణం దీనిలోని రసాయనాలకున్నాయి. బ్యాక్టీరియా సంహారిణిగా జీలకర్ర పనిచేస్తుంది. ముఖం మీద వచ్చే ఎటువంటి కురుపులకైనా జీలకర్ర పొడిని అద్దితే ముఖ చర్మం శుభ్రపడుతుంది. మచ్చలు కూడా మిగలవు. వార్ధక్యపు లక్షణాలను త్వరగా రానివ్వదు జీలకర్ర. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు శరీరంలో విడుదలయ్యే ఫ్రీ రాడికల్స్ను నిర్వీర్యం చేసి వార్ధక్యపు లక్షణాలు రాకుండా రక్షిస్తాయి. జీలకర్ర, ధనియాలు, నల్ల ఉప్పు, అల్లం కలిపి తీసుకుంటే అధిక దాహం అరికట్టబడుతుంది. ఇక శిరోజాలకు కూడా జీలకర్ర ఎంతో మేలు చేస్తుంది. శిరోజ మూలాలకు పోషణనిస్తుంది. జుట్టు రాలడం, జుట్టు పలచబడడాన్ని ఆపుతుంది. ఇక పురుషులలో లైంగిక శక్తిని మెరుగుపరుస్తుంది. జీలకర్రలోని జింక్ పురుషుడిలో శుక్రకణాల ఉత్పత్తిని పెంపొందించేందుకు అవసరమవుతుంది. పురుషులలో కలిగే అంగస్తంభన సమస్యకు, శీఘ్రస్ఖలన సమస్యకు జీలకర్ర పరిష్కారం చూపుతుంది. శుక్రకణాల సంఖ్య తగ్గుదలను అరికడుతుంది.
జీలకర్రను ఔషధంగా తీసుకునేటప్పుడు పిల్లలకు పావు లేదా అర స్పూన్ రోజుకు రెండు మార్లు ఇవ్వచ్చు. ఇక పెద్దలకు అర స్పూన్ నుండి ఒక స్పూన్ వరకు తీసుకోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనూ రెండు చెంచాలకు మించి తీసుకోకూడదు. వీటిని నీటితో పాటుగా తీసుకోవాలి. పలు ఆయుర్వేద ఉత్పత్తుల్లో జీలకర్రను వాడతారు. జీర్ణక్రియకు సంబంధించిన ఇబ్బందుల నుండి బయటపడేస్తుంది జీలకర్ర. ఇవన్నీ తెలియకపోయినా పాతకాలం నుంచి మన పోపుల పెట్టెలో జీలకర్ర ఉంటుంది. మన గృహిణులందరూ కూడా ప్రతి వంటకంలోనూ జీలకర్రను ఉపయోగిస్తారు. కాబట్టి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ అన్ని ఉపయోగాలు మనము పొందుతూనే ఉన్నాము. అందుకేనండి ముఖ్యంగా జీర్ణానికి జీలకర్ర అని అన్నాను. అంతేకాదండి, జీర్ణక్రియ సరిగ్గా జరిగితే అన్ని క్రియలు బాగా జరుగుతాయి. ముఖ్యంగా మలబద్ధకం లేకుండా చూసుకోగలిగితే ఇక శరీర ఆరోగ్యం బాగుపడినట్లే. విన్నారుగా ఫ్రెండ్స్ జీలకర్ర ఉపయోగాలు. ఇన్ని విన్నాక ఇక జీలకర్రను దివ్య ఔషధం అనకుండా ఉంటామా చెప్పండి? మరోసారి అసలు పోపుల పెట్టెలో ఉండే అన్నింటి గురించి కూడా తెలుసుకుందాం. విన్నారుగా ఫ్రెండ్స్, ఈసారి మిమ్మల్ని కలుసుకునేటప్పుడు ఇలాంటి మరో మంచి విషయంతో కలుసుకుంటాను. మరిక ఉంటాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో అందరితో కూడా షేర్ కూడా చేయండి. మరీ మరీ అడుగుతున్నాను, నా ఛానల్ను మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ నొక్కినట్లయితే నేను వీడియో పెట్టినప్పుడంతా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరిక ఉంటాను. Thank you for watching. Bye.